సాధకుడు అనేవాడు సాధించవలసిన మొట్టమొదటి లక్ష్యము karma అంటకుండా karma చేయగలుగుట. karma అంటకుండా కర్మను చేయవలెనన్న నాలుగు జాగ్రత్తలు తీసుకొనవలెను. ఈ నాలుగు జాగ్రత్తలు తీసుకొని కర్మను ఆచరించిన ఎడల అది కర్మయోగము అవుతుంది. ఈ నాలుగు జాగ్రత్తలలో మొదటిది శాస్త్ర నియమిత కర్మలనే చేయవలెను. రెండవది ఫలాపేక్ష లేకుండా నిష్కామముగా కర్మను ఆచరించవలెను. మూడవది కర్మలను ఈశ్వరార్పిత బుద్ధితో చేయవలెను. నాలుగవది కర్తృత్వ భావనను విడిచి కర్మలను ఆచరించవలెను. ఇప్పుడు చెప్పిన విధముగా జాగ్రత్తలు తీసుకొని కర్మను ఆచరించిన చిత్తము పరిశుద్ధమవుతుంది. పరిశుద్ధ చిత్తమందు జ్ఞానము ఉదయిస్తుంది. జ్ఞానము ద్వారా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ప్రతి ఒక్కరూ అనుకూలముగా ఉన్నను లేకున్నను, నష్టమైనను కష్టమైనను ధర్మబద్ధమైన శాస్త్రసమ్మతమైన రీతిలోనే కర్మలను ఆచరించవలెను. కర్మను నిష్కామముగా చేయవలెనన్న కాంక్ష లేకుండా కర్మను ఆచరించవలెను. నేను కోరినది పొందకుండా నేను ఉండలేను అనునదియే కాంక్ష. చిత్తమునందు ప్రేరణ కలిగి ఒక ఆలోచన వచ్చినప్పుడు ప్రమాదమేమీ లేదు. ఆ ఆలోచన యందు దృష్టి నిలుపుట వలన సంగత్వము లేక ఆసక్తి కలుగుతున్నది. ఆసక్తి వలన పురుషుడు ఆ విషయాకార వృత్తిని పొందుతున్నాడు. అంటే కోరిక బలపడుచున్నది. కోరిక క్రోధమును కలగజేస్తే క్రోధము మోహమునకు దారి తీస్తుంది. మోహము వలన బుద్ధి నాశనమవుతుంది, వివేకము కోల్పోతావు. కనుక విషయముల పట్ల ధ్యాస కలిగినప్పుడే జ్ఞానమును ఉపయోగించి పరిష్కరించుకోవాలి. మరియు చేసిన పనికి ప్రతిఫలమును ఆశింపకూడదు. కాంక్షతో ప్రతిఫలము ఆశించి చేసిన karma యందు గుణదోషములు ఉంటాయి. గుణముతో కూడి karma చేయుట వలన సంగత్వ దోషము లేక ఆసక్తత కలుగుతుంది. కర్మను సంగత్వముతో చేయుట వలన చేసిన పనికి సంబంధించిన జ్ఞాపకములు చిత్తమునందు వాసనలుగా భద్రపరచబడతాయి. ఆ వాసనల నుండి మరలా మరలా karma ప్రేరణలు కలుగుతూ ఉంటాయి. మరియు సంగత్వముతో karma చేయుట వలన karma ఫలములు మన ఖాతాలో జమ చేయబడతాయి. ఆ karma ఫలములను అనుభవించుటకు మరలా మరలా శరీరములను ధరించవలసి వస్తుంది. జనన మరణ చక్రమునందు పరిభ్రమిస్తూ ఉంటాము. కర్మబంధము నుండి బయటపడవలనన్న ఆసక్తతను పరిష్కరించుకొని కర్మను నిష్కామముగా ఆచరించవలెను. నీవు నిష్కామ కర్మను ఆచరించుట వలన విషయాసక్తత నుండి బయటపడతావు, శాంతిని పొందుతావు. ఆసక్తత ఉంటే కర్మఫలమును ఆశిస్తావు. కర్మఫలమును ఆశిస్తే నిష్కామ karma చెడిపోతుంది. నిష్కామ karma చెడిపోతే అరిషడ్వర్గములు వస్తాయి లేక కలుగుతాయి.
విషయముల ఎడల అనురాగము లేక ఆసక్తత రెండు పద్ధతులలో తొలగుతుంది. ఒకటి నిష్కామ కర్మ, అనగా karma ఫలమును ఆశించకుండా కర్మ చేయుట. రెండవది అమనస్కము, కర్తయే లేని పద్ధతిలో మనస్సుతో పని లేకుండా కర్మ చేయుట. ముందు karma ఫలమును ఆశించకుండా కర్మ చేయుట అలవడాలి, తరువాత అమనస్కము. నిష్కామ కర్మను ఆచరించవలెనన్న ఈశ్వరార్పిత బుద్ధితో జీవించవలెను. కర్మ నియమము సృష్టి నియమము కనుక సృష్టికి ఆధారము ఎవరో కర్మ నియమమునకు అతనే ఆధారము. ఆ ఈశ్వరుడే ఇరుసు. కర్మను ఆచరించినప్పుడు నీ హృదయము దైవీ భావనతో నిండి ఆధ్యాత్మ చిత్తంగా ఉండవలెను. తద్వారా కర్మతో సంగత్వం తొలగుతుంది. కర్మఫలమును ఈశ్వరునికి అర్పించి దాని నుండి లభించే ఫలితము లాభదాయకమైనను నష్టదాయకమైనను భగవత్ ప్రసాదముగా స్వీకరించవలెను. ఎప్పుడైతే ఈ విధముగా ఈశ్వరుని పట్టుకొని పని చేయుట ప్రారంభించావో అప్పుడు జ్ఞాపకములు అనగా స్మృతి, జ్ఞాపకముల నుండి ప్రేరణ పొందుట, ఆ ప్రేరణ క్రియారూపములో పెట్టుట, ఫలమును పొందుట అను నాలుగింటిలో ఫలము నిర్వీర్యమవుతుంది. ఫలము నిర్వీర్యమవుట అంటే ఫలము స్మృతిలోనికి చేరి మరలా ప్రేరణను ఇవ్వజాలదు. ఇలా ఆసక్తత లేక సంగత్వ దోషము లేకుండా ఫలమును ఈశ్వరునికి అర్పించుట ద్వారా ఫలమును నిర్వీర్యము చేయుటయే నిష్కామ కర్మ. జ్ఞానము వైరాగ్యము తప్ప అన్యథా నాకు ఏమీ అవసరము లేదు అని స్థిరముగా ఉండగలిగినప్పుడు మాత్రమే నిష్కామ కర్మ సాధ్యమవుతుంది. కర్మను ఈశ్వరార్పిత బుద్ధితో ఆచరించుట వలన స్వార్థరాహిత్యము, తద్వారా చిత్తశుద్ధి కలుగుతుంది. భగవంతుని యందు భక్తి పెరిగి భగవద్ అనుగ్రహమునకు పాత్రులు అవుతాము. కర్మ ఫలములు మన ఖాతాలో జమ చేయబడవు కనుక కర్మబంధము కలగదు. కర్మను ఈశ్వరార్పణ బుద్ధితో చేయకపోయినా సత్వగుణం చెడిపోతుంది. ఏ ఆలోచన అయినా ప్రసాద బుద్ధితో ఈశ్వరార్పణ భావంతో చేస్తే అందులో సత్వగుణం నిలబడుతుంది. నిస్వార్థ బుద్ధితో చేయకపోయినా రజోగుణం క్రియారూపంలోకి వస్తుంది. నిస్వార్థపూరితంగా ఆలోచిస్తే రజోగుణం నిరసించబడుతుంది. పరోహితం లేనందువల్ల తమోగుణ రూపంలోకి మారిపోతుంది. పరహితం కోరి చేస్తే తమో గుణం నిరసించబడుతుంది. ఈశ్వరార్పణ భావంతో పరహితము కోరి కర్మలు చేయటం వల్ల మనస్సంబంధమైన దోషాలన్నీ తొలగిపోతాయి. లేని ఎడల స్వార్థపూరితమైనటువంటి మనోసంబంధమైన దోషాలు మిగిలిపోతాయి. నిష్కామ కర్మను ఆచరించకుండా ఆధ్యాత్మిక మార్గములో అడుగులు ముందుకు పడవు. నీవు ఏ ఉపదేశము స్వీకరించాలి అన్నా, ఏ ఉపాసన చేయవలనన్నా, ఏ సాధన చేయవలనన్నా కావలసిన ప్రాథమిక అర్హత నిష్కామ కర్మ ఆచరణ. నిష్కామ కర్మ ద్వారా అంతరంగము శుద్ధి కాకుండా ఆధ్యాత్మిక సాధనలో పురోగతి ఉండదు.
నీవు దేనిని ఆచరణలో పెడుతున్నావో ఆ స్థాయికి సంబంధించిన విషయములలో నీకు సందేహము ఉండకూడదు. జ్ఞానము స్థిరముగా ఉన్నప్పుడే ఆచరణ కూడా నిర్దుష్టముగా ఉంటుంది. నిష్కామ కర్మ చేయగలుగుతున్నావు అంటే అరిషడ్వర్గములచే బాధించకూడదు. ఏ అంశములో నువ్వు బాధించబడుతున్నావో ఆ ఆ అంశములలో నీకు నిష్కామ కర్మను చేయుట కుదరలేదు. ఆ ఆ అంశములలో ఫలముల పట్ల ఆసక్తి ఉన్నది అని అర్థము. ఇదే నిష్కామ కర్మను ఎంతవరకు ఆచరణలోనికి వచ్చిందో పరీక్షించుకొనుటకు కొలమానం. మాయ వలన పంచభూతములతో ఇరవై నాలుగు తత్వములతో కూడిన ఈ శరీరము ఏర్పడినది. దీని అంతటికీ ఆధారముగా ఈశ్వర చైతన్యము ఉన్నది. విద్యుత్ వంటి ఈశ్వర చైతన్యం వలన యంత్రముల వంటి ఈ శరీరము, ఇంద్రియములు పనిచేయుచున్నవి. నీ ఉనికి ఎక్కడ ఉన్నది? మాయా స్వరూపములైన ఇరవై నాలుగు తత్వములే నీవా? కాదు కదా. అనంత సృష్టి ప్రవాహమునకు ఈశ్వరుడు కర్త. కనుక సృష్టి ప్రవాహములో భాగముగా చేయబడుచున్న సమస్త కర్మలకు కర్త ఈశ్వరుడే. బుడగలు, నురుగ, నీరు అన్ని సముద్రములో భాగములే కదా. అలాగే సమస్త జీవరాశులు అనంత సృష్టి ప్రవాహములో భాగములే. అనంత సృష్టి ప్రవాహమునకు కర్త అయిన ఈశ్వరుడే సృష్టి ప్రవాహములో భాగముగా చేయబడుచున్న సమస్త కర్మలకు కర్త. ఆ అనంత సృష్టి ప్రవాహములో జరపబడుచున్న కర్మలో భాగముగా ఈ శరీరము ద్వారా కర్మ జరపబడుచున్నది. నేను కర్తను కాదు అన్న భావనతో జీవించు. నీ ఇంటిలో మామిడికాయ పచ్చడి చేస్తున్నావు. నీవు చేసేటప్పుడు దాని యందు ఆనందమును అనుభవిస్తావు. అదే హోటల్ నందు పనిచేసేవారు కొన్ని వేల మామిడికాయల పచ్చడి చేస్తారు, కానీ తాదాత్మ్యత చెందరు. ఎందువలన? ఏదైనా పని చేసేటప్పుడు నా కోసం చేస్తున్నాను అన్న భావనతో చేసిన ప్రేరణ కలిగి ప్రియము పనిచేస్తుంది. నేను కర్త అవుతున్నాడు. నా కోసం చేస్తున్నాను అన్న భావన లేకుండా నేను ఆత్మస్వరూపుడను అన్న భావనతో చెయ్యి, కర్తృత్వము ఉండదు. తాను ఏమీ చేయుటలేదు, అంతా ఈశ్వరుడే ఈ ఇంద్రియ మనోబుద్ధుల ద్వారా జరిపించుచున్నాడు అన్న భావనతో జీవించిన ఎడల కర్తృత్వ భావన నుండి బయటపడతాము. ఈ విధముగా నిష్కామ కర్మను ఆచరించుట ద్వారా విషయాసక్తత నుండి, భోక్తృత్వ భావన నుండి బయటపడతాము. ఆత్మ విచారణ, ఆత్మ భావన ద్వారా కర్తృత్వ భావన నుండి బయటపడతాము. తద్వారా చిత్తం పరిశుద్ధమవుతుంది. పరిశుద్ధ చిత్తమందు జ్ఞానము ఉదయిస్తుంది. జ్ఞానము ద్వారా మోక్ష ప్రాప్తి కలుగుతుంది.